హాయ్, హలో, నమస్తే. నా పేరు సౌమ్య. ఈరోజు సంపదాస్ Finance Fast Forward కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్. ఇండియాకి కొత్త బ్యాంక్స్ కంటే హెల్దీ బ్యాంక్స్ అవసరం. మొబైల్ ఫోన్తో క్యూఆర్ కోడ్ ద్వారా హోమ్ బయర్స్ కు సమాచారం. ఫెడరల్ బ్యాంక్ పేరుతో నకిలీ యాప్. ప్రపంచ వ్యాప్తంగా మైక్రోసాఫ్ట్ సర్వర్స్ డౌన్, కానీ ఇది హ్యాక్ కాదు. ఈ రోజు జరిగిన financial express modern B F S I summit లో ఆర్బీఐ గవర్నర్ శక్తికాంత్ దాస్ మాట్లాడుతూ బిజినెస్ హౌసెస్ కు బ్యాంక్స్ ప్రమోట్ చేయడానికి ఆలోచన లేదు. కార్పొరేట్ హౌసెస్ బ్యాంక్స్ లో కాన్ఫ్లిక్ట్స్ ఆఫ్ ఇంట్రెస్ట్ మరియు రిలేటెడ్ పార్టీ ట్రాన్సాక్షన్స్ కి గురవుతున్నాయని దాస్ చెప్పారు. ఇండియాకి కొత్త బ్యాంక్స్ కంటే హెల్దీ బ్యాంక్స్ అవసరమని ఆర్బీఐ గవర్నర్ అన్నారు. Private credit space rapid growth ను చూపిస్తుందని శక్తికాంత్ దాస్ తెలిపారు. రీసెంట్ గా నీతి ఆయోగ్ ఇచ్చిన రిపోర్ట్ ప్రకారం ఇండియా రెండు వేల ముప్పై నాటికి ఐదు వందల బిలియన్ డాలర్ల డొమెస్టిక్ ఎలక్ట్రానిక్స్ మ్యానుఫ్యాక్చరింగ్ లక్ష్యంగా పెట్టుకోవాలని నీతి ఆయోగ్ చెప్పింది. ఎలక్ట్రానిక్స్ మ్యానుఫ్యాక్చర్ లో వస్తున్న గ్రోత్ వల్ల ఆరు మిలియన్ జాబ్స్ సృష్టించబడే అవకాశం ఉంది. గత ఫినాన్షియల్ ఇయర్ లో నూట యాభై ఐదు బిలియన్ డాలర్లకు చేరుకున్న Indians electronic sector smart phone imports పై ఆధారపడకుండా తొంభై తొమ్మిది శాతం డొమెస్టిక్ గా మ్యానుఫ్యాక్చర్ చేస్తామని నీతి ఆయోగ్ తెలిపింది. మేక్ ఇన్ ఇండియా మరియు డిజిటల్ ఇండియా వంటి ఇనిషియేటివ్స్ ద్వారా ఎలక్ట్రానిక్స్ మ్యానుఫ్యాక్చరింగ్ పెరుగుతుందని నీతి ఆయోగ్ పేర్కొంది. ఎల్ నినో ప్రభావం మరియు ఋతుపవనాలను అంచనాల వల్ల అగ్రికల్చర్ సెక్టర్ గ్రోత్ మూడు పాయింట్ ఏడు శాతానికి చేరుకుంటుందని ఎఫ్ఐసిసిఐ వెల్లడించింది. ఫైనాన్షియల్ ఇయర్ రెండు వేల ఇరవై నాలుగు టు ఇరవై ఐదులో ఇండియా జీడిపి గ్రోత్ ఏడు శాతం ఉంటుందని ఎఫ్ఐసిసిఐ ఎకనామిక్ అవుట్లుక్ సర్వే పేర్కొంది. రిటైల్ ఇన్ఫ్లేషన్ నాలుగు పాయింట్ నాలుగు శాతం నుండి ఐదు శాతం మధ్య ఉంటుందని ఎఫ్ఐసిసిఐ సర్వే అంచనా వేసింది. ఆర్బీఐ రెపో రేట్ యాభై బేసిస్ పాయింట్స్ తగ్గించవచ్చని ఆర్థికవేత్తలు తెలుపగా, యూనియన్ బడ్జెట్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో ఎంప్లాయ్మెంట్ మరియు వర్క్ ఫోర్స్ క్యాపబిలిటీస్ పెంపొందించే చర్యలు ఉంటాయని పార్టిసిపేటింగ్ ఆర్థికవేత్తలు చెప్పారు. ఆర్బీఐ నివేదికలో అగ్రికల్చర్ అవుట్లుక్ మెరుగుపడడం మరియు రూరల్ స్పెండింగ్ పెరగడం ఆర్థిక అభివృద్ధికి చాలా ముఖ్యమని పేర్కొంది. ప్రపంచ ఆర్థిక క్రియాశీలత పెరుగుతుంది. గ్లోబల్ ట్రేడ్ మరియు సేవల వ్యాపారంలో కొత్త ఉత్సాహం కనిపిస్తుంది. ఆర్బీఐ నివేదికలో ఆహార ధరల పెరుగుదల కారణంగా హెడ్లైన్ ఇన్ఫ్లేషన్ ఐదు శాతం కంటే ఎక్కువగా ఉన్నా డిస్ఫ్లేషన్ మెరుగైన మార్గం చూపడం లేదు. అంతర్జాతీయ స్థాయిలో రూపీ అత్యంత స్థిరంగా ఉంది. ఎన్ఆర్ఐ డిపాజిట్స్ ఏప్రిల్ నుండి మే రెండు వేల ఇరవై నాలుగులో రెండు పాయింట్ ఏడు బిలియన్ డాలర్ల నెట్ ఇన్ఫ్లోస్ నమోదయ్యాయి. ఆర్బీఐ జూలై బులెటిన్ ప్రకారం ఇంటి ఆర్థిక సంపత్తి జీడిపి నూట ముప్పై ఐదు శాతం వరకు ఉంది. ఆర్థిక రుణాలు ముప్పై ఏడు పాయింట్ ఎనిమిది శాతం వరకు చేరాయి.
ఆర్బీఐ గవర్నర్ శక్తికాంత దాస్ శుక్రవారం మాట్లాడుతూ ఆర్థిక సంస్కరణలు, ప్రభుత్వంతో ఉన్న అనుబంధాలు స్మూత్ గా సాగాయని, పాండమిక్ తరువాత ఆర్థిక పునరుజ్జీవానికి కారణమని తెలిపారు. ఆర్బీఐ చీర్ లీడర్ గా ఉండాలని ఎవరూ ఆశించలేదు మరియు తన విధులపై పూర్తి దృష్టి పెట్టి కొత్త పదవి కోసం చర్చలు జరగలేదని తెలిపారు. ఫినాన్షియల్ ఇయర్ ట్వంటీ ఫైవ్ కోసం ఆర్బీఐ ఏడు పాయింట్ రెండు శాతం వృద్ధి అంచనాలు సాధ్యమన్న నమ్మకం వ్యక్తం చేసిన గవర్నర్ దాస్ ప్రస్తుతం నిబద్ధతతో ఎక్కువగా ఉన్న ఆర్థిక విధానంపై దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంటుందని పేర్కొన్నారు. గవర్నర్ శక్తికాంత దాస్ బ్యాంకులను క్రెడిట్ మరియు డిపాజిట్ వృద్ధి మధ్య తేడాపై జాగ్రత్తగా ఉండాలని సూచించారు మరియు మ్యూల్ అకౌంట్స్ ను నిరోధించడానికి బహిర్గత మార్గాలు మెరుగుపరచాలని తెలిపారు. పంజాబ్ రెరా బిల్డర్ ను నాలుగు సంవత్సరాల ఆలస్యమైన పొసెషన్ ఇంకా అందించకపోవడం వల్ల హోమ్ బయర్స్ కు మానసికంగా వారు పడ్డ కష్టాలు మరియు బాధలకు పరిహారం చెల్లించమని ఆదేశించింది. హోమ్ బయర్స్ కు మొత్తం తొంభై ఐదు వేలు పరిహారం చెల్లించాల్సి ఉంటుంది అని బిల్డర్ కు తొంభై రోజులు గడువు ఇచ్చింది. అందులో డెబ్బై వేలు పరిహారం మరియు ఇరవై ఐదు వేలు లిటిగేషన్ ఖర్చులు ఉన్నాయి. యూపీ రెరా నూతన ప్రాజెక్టులకు ప్రత్యేక క్యూఆర్ కోడ్ ను కేటాయించనుంది. దీనిని బ్రోచర్స్ మరియు ప్రకటనలో ప్రచురించాల్సి ఉంటుంది. ఇది ట్రాన్స్పరెన్సీని పెంచడానికి ఉపయోగపడుతుందని ఉద్దేశించింది. ప్రాజెక్ట్ వివరాలను సులభంగా సేకరించడానికి మొబైల్ ఫోన్తో క్యూఆర్ కోడ్ స్కాన్ చేయడం ద్వారా హోమ్ బయర్స్ అభ్యర్థించిన సమాచారాన్ని పొందగలుగుతారు. యూపీ రెరా చైర్మన్ సంజయ్ బోస్ రెడ్డి ప్రకటనల ద్వారా మోసపోయిన ఇన్నోసెంట్ బయర్స్ ను రక్షించడానికి రెరా పర్యవేక్షణను తప్పనిసరిగా అమలు చేస్తామని పేర్కొన్నారు. ఫెడరల్ బ్యాంక్ పేరుతో నకిలీ యాప్, బ్యాంకు అధికారిక యాప్ అని మీకు మెసేజ్ వస్తే ఆ యాప్ ను డౌన్లోడ్ చేయొద్దు అని సైబర్ క్రైమ్ యూనిట్స్ హెచ్చరిస్తున్నాయి. కోల్కతా పోలీసులు నకిలీ ఎన్సీబీ, సిబిఐ అధికారులుగా నటించి డిజిటల్ అరెస్టులు మరియు ఆన్లైన్ ఇన్వెస్ట్మెంట్ స్కామ్లలో పాల్పంచుకున్న నలుగురు వ్యక్తులను అరెస్టు చేశారు. I four C మరియు డిఓటి సూచనల ఆధారంగా ఈ చర్యలు తీసుకున్నారు. ఇరవై ఒక్కేళ్ల సైబర్ సెక్యూరిటీ విద్యార్థి అమర్ ఠాగూర్ ప్రభుత్వ వెబ్సైట్లు మరియు ఎసెక్స్ లోని జాబ్ సెంటర్ సైట్ ను హరించడానికి మాల్వేర్ సృష్టించినందుకు ఇరవై ఒక్క నెలల జైలు శిక్ష పొందాడు. తాను తయారు చేసిన సాఫ్ట్వేర్ సుమారు నలభై ఎనిమిది లక్షలకు అమ్మాడు అని రిపోర్ట్ చెప్తుంది. మైక్రోసాఫ్ట్ సర్వీసెస్ లో భారీ విఘాతం కారణంగా కేవలం పది బ్యాంకులు మరియు నాన్ బ్యాంకింగ్ ఫినాన్సెస్ కంపెనీలకు మాత్రమే చిన్న డిస్రప్షన్ సంభవించాయని స్పష్టం చేసిన ఆర్బీఐ భారత ఆర్థిక రంగం అంతర్జాతీయ విఘాతం నుండి కాపాడబడిందని తగిన చర్యలు తీసుకున్నామని సూచించింది. ప్రపంచ వ్యాప్తంగా ఒక పెద్ద సిస్టమ్ అవుటేజ్ కారణంగా విమానయానాలు, స్టాక్ మార్కెట్ మరియు పేమెంట్ గేట్వేలు ప్రభావితమయ్యాయి. భారత IT మంత్రిత్వ శాఖ మైక్రోసాఫ్ట్ తో సంబంధం పెట్టుకుంది.
స్వల్పంగా నష్టాల్లో ముగిసిన స్టాక్ మార్కెట్ సూచీలు. ఏడు వందల ముప్పై ఎనిమిది పాయింట్ల నష్టాలతో ఎనభై వేల ఆరు వందల నాలుగు వద్ద ముగిసిన సెన్సెక్స్ థర్టీ, రెండు వందల అరవై తొమ్మిది పాయింట్ల నష్టాలతో ఇరవై నాలుగు వేల ఐదు వందల అరవై వద్ద ముగిసిన నిఫ్టీ ఫిఫ్టీ. స్థిరంగా ఉన్న క్రిప్టో కరెన్సీస్. బిట్ కాయిన్ ధర అరవై నాలుగు వేల మూడు వందల ఎనభై ఏడు డాలర్ల దగ్గర ఉండగా ఇథీరియం ధర మూడు వేల నాలుగు వందల పదమూడు డాలర్ల దగ్గర ఉంది. స్వల్పంగా తగ్గిన బంగారం వెండి ధరలు. పది గ్రాముల బంగారం డెబ్బై మూడు వేల రెండు వందల పదిహేను దగ్గర ఉండగా ఒక కేజీ వెండి ఎనభై తొమ్మిది వేల ఐదు వందల ఐదు దగ్గర ఉంది. ఈ వీడియో కనుక మీకు ఇన్ఫర్మేటివ్ గా అనిపిస్తే please like, share and subscribe. మీకేమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్ లో మెన్షన్ చేయండి. ఇవి ఈ రోజు ఫైనాన్షియల్ అప్డేట్స్. మళ్ళీ తిరిగి సోమవారం ఫైనాన్షియల్ అప్డేట్స్ తో కలుద్దాం. అంతవరకు సెలవు.